జై శ్రీరామ్.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం తరఫున అందరికీ సకలమైనటువంటి శుభాలు కలగాలని చెప్పి రామచంద్రమూర్తి వారి సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలలో సుపరిపాలన ఏర్పడాలి అనేటువంటి అభిప్రాయంతో రాష్ట్ర ప్రభుత్వం వారు పరిపాలనా ఉత్సవాలను ఏర్పాటు చేశారు. ప్రజా విజయంగా దీన్ని భావించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలంతా కూడా ఇటువంటి ఉత్సవాన్ని చక్కగా జరుపుకోవాలి అని చెప్పి ప్రభుత్వ కార్యాలయాలకు, అదేవిధంగా ప్రభుత్వం తరఫున నడిచేటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి దేవాలయాలకు వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగానే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలంతా కూడా చక్కగా సుఖంగా ఉండాలి అని చెప్పి ఈ రాష్ట్రంలో అందరిలో కూడా చక్కని సుహృద్భావన ఏర్పడి అందరూ కలిసిమెలిసి ఉండి ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధికి ప్రజలంతా కూడా తోడ్పడే విధంగా భద్రాచల రామచంద్రమూర్తి వారందరిలో ప్రేరణ కలిగించాలి అని చెప్పి, రాష్ట్రమంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, ఇక్కడ అలాగే పంటలు చక్కగా పండాలి, రైతులు సుఖంగా ఉండాలి. ఎందుకంటే దేశానికి వెన్నుముక లాంటి వారు రైతులు. అటువంటి రైతులు సుఖంగా ఉండాలి అని రాష్ట్ర ప్రభుత్వం ఒక చక్కని సంకల్పం చేసి ఈ విధంగా దేవాలయాల్లో చక్కని పూజా కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా మన దేవస్థానంలో భద్రాచలంలో సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో గోపూజతో ప్రారంభించి భద్రాచల రాముడికి సువర్ణ పుష్పార్చన, అదేవిధంగా అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఈ ప్రజా విజయోత్సవాలను దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మొదటి రోజున గోపూజతోటి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.